చూసారా, ఈ ఫ్లవర్ అన్నది ఎంత కలర్ఫుల్గా నేచురల్ కలర్తో ఉంది అన్నది మనం చూస్తేనే తెలుస్తుంది కదా. అయితే ఫ్లవర్స్ అన్నవి నేచురల్ కలర్తో రావాలంటే మనము ఎటువంటి సూక్ష్మ పోషకాలు, వైటమిన్స్ అన్నవి ఇవ్వాలన్నది ఈ వీడియోలో నేను చెబుతాను. నేను మీ జోగి బ్రో, అందరికీ నమస్కారం. Welcome to my gardening channel Jogi Jagadish YouTube channel అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు ఎలాగో సూక్ష్మ పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్, వైటమిన్స్ అనే అవసరమో మొక్కలకు కూడాను సేమ్ టు సేమ్ అలాగే అవసరం. అయితే మొక్కలకి ఇచ్చేటప్పుడు ఎప్పుడు ఇవ్వాలి, ఎప్పుడు అన్నది తెలుసుకోవాలి. సమపాలలో సరైన సమయంలో సరైన పద్ధతిలో మనం గనక మొక్కలకు అందించామంటే అవి చక్కగా పూలు పూసి మనకు కన్నుల విందు చేస్తాయి అన్నమాట. చూసారా, ఈ ఫ్లవర్ తాలూకా తొడిమ ఎంత స్ట్రాంగ్గా ఉందో చూసారా. నేను నర్సరీ నుంచి తెచ్చాను ఆ మొక్క అన్నమాట. 2 ఫ్లవర్స్ వచ్చింది, ఎంతో హెల్దీగా ఉంది. ఇది వేరే మొక్క అండి, దీని తాలూకా ఫ్లవర్స్ కూడా వచ్చాయి. మరి మొక్కలకు ఎటువంటి సూక్ష్మ పోషకాలు ఇవ్వాలి అనేది తెలుసుకుందాం. చూసారా, ముళ్ళగోరింటి పువ్వులు అన్నమాట. ముళ్ళగోరింటి పువ్వులు, ఈ పువ్వులు పూజిస్తే భగవంతునికి బంగారం పువ్వులతో పూజించినంత పుణ్యం వస్తుందండి. మొక్కకు సూక్ష్మ పోషకాలు అన్నవి, మైక్రోన్యూట్రియంట్స్ అన్నవి చాలా అవసరం. అవి ఏంటంటే nitrogen, phosphorus, potassium, magnesium, calcium, manganese, copper, boron, zinc, iron, sulphur ఇటువంటివన్నీ మనము మొక్కకు అందివ్వాలి. సరైన సమయంలో సరైన పద్ధతిలో సమపాలలో అందిస్తూ ఉండాలన్నమాట. అందిస్తే మన గార్డెన్లో ఫ్లవర్స్ అన్నవి చక్కగా వస్తాయి. మరి ఇవన్నీ మనం ఎక్కడ తెస్తామంటే మనం ఎక్కడ తేనవసరం లేదు, మన కిచెన్లోనే వస్తాయి. మరి కిచెన్లో అంటే అవన్నీ మనం కొనాలా, డబ్బులు వేస్ట్ చేయాలంటే అది కూడా అవసరం లేదండి. చక్కగా మనము అన్ని కూరగాయలు పొట్టు తీస్తుంటాం కదా, ఆ పిల్స్లోనూ మనకు ఎగ్స్ పిల్స్లో కానీ, ప్రతి దీంట్లోనూ ఫ్రూట్ పిల్స్లో కానీ మనకు ఇవన్నీ దొరుకుతాయి. ఇవన్నీ మనము చక్కగా యూజ్ చేసి gardening చేసుకుంటే మన ఇంట్లో పూల మొక్కలకు మనం బయట ఎటువంటి ఎరువులు కూడా కొననవసరం లేదు. నా gardening ఛానల్ ఫాలో అయ్యారంటే మీకు అన్నీ డీటెయిల్గా వివరంగా చాలా సులభమైన పద్ధతిలో తెలుస్తాయి. అలాగే చిన్న చిన్న కుండీల్లో కూడాను మనం పెంచుకోవచ్చు. చూసారా, అక్కడ ఉల్లిపాయల పొట్టు, గుడ్ల పెంకులు కూడా మొక్క మొదట్లో వేశాను. ఇలా ఒక బాటిల్ పెట్టి అందులో మనము వేసుకొని కొన్ని నీళ్లు వేసామంటే క్రమేపీ దానికి మంచిగా రోజు రోజుకి కావలసిన పోషకాలన్నీ అందుతాయన్నమాట. ఈ డల్యా ఫ్లవర్ అన్నది చక్కగా వాడిపోవడానికి సిద్ధంగా ఉంది. ఎందుకు ఇలా ఉంచాను అన్నది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. మరి ఇదే అన్నమాట వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please share, please like, please subscribe my channel. Happy gardening, please take care అండి. మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను.